ఈ ప్రోగ్రామ్ మీరు చూసారా? కొంచెం టచ్లో ఉంటే చెప్తా సీజన్ 3లో ప్రదీప్ గారి యాంకరింగ్లో ముద్దమందారం సీరియల్ నుంచి పవన్ సాయి తనుజ అయితే వచ్చారు. ఈ ప్రోగ్రాం ఒకవేళ మీరు చూడకుంటే ఒకసారి వెళ్ళి చూడండి. చాలా ఫన్నీగా చాలా కామెడీగా అయితే ఉంది. తనుజ అప్పటికంటే ఇప్పుడే న్యాచురల్గా ఉందని నాకైతే అనిపించింది. బిగ్ బాస్ హౌస్ చూసిన తర్వాతనే నేను కూడా చూశాను. తను స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు తనకు లవ్ లెటర్స్ అయితే కొంతమంది ఇచ్చారంట. వాటిలో కొన్ని లెటర్స్ని అయితే ప్రదీప్ తీసుకొచ్చి మనందరికైతే చూపించాడు. అవి చూస్తున్నంతసేపు తనుజ ఎంత సిగ్గుపడుతుందో చూడండి. తను స్కూల్ లైఫ్లో ఉన్నప్పుడు లెటర్స్ మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు బిగ్ బాస్ హౌస్కి వచ్చిన తర్వాత తన మీద ఏకంగా పాటలే పాడారు. అంతమంది ఫ్యాన్స్ని అయితే సంపాదించుకుంది. తనుకి ఇంత గుర్తింపు రావడానికి కారణం ముద్దమందారం సీరియల్. ఆ సీరియల్ చూసిన వాళ్ళందరూ అందులో ఉన్న పార్వతి పాత్ర మన ఇంట్లో అమ్మాయిలాగా అయితే భావించారు. అందుకే తనుజని అయితే అంత ఇష్టపడ్డారు. తర్వాత బిగ్ బాస్ వచ్చిన తర్వాత తనకైతే మంచి గుర్తింపు అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఫుల్ పాజిటివ్తో బయటకు వచ్చిన లేడీ సింగం తనుజ అని చెప్పుకోవచ్చు. కానీ నేనైతే సోషల్ మీడియాలో తనుజ గురించి చూసినప్పుడు నేను కొన్ని అయితే టాక్స్ విన్నాను. అవేంటంటే ముద్దమందారంలో పవన్ సాయితో కలిసి నటించింది కదా తనుజ. ఆ టైంలో పవన్ సాయికి మ్యారేజ్ అయినా కానీ పవన్ సాయి ఇంకా తనుజ అయితే రిలేషన్షిప్లో ఉన్నారు, లవ్లో ఉన్నారు అనేసి వాళ్ళ భార్య డైవర్స్ అయితే తీసుకుందంట. తనుజ వల్లనే పవన్ సాయి వాళ్ళ భార్య విడిపోయారు అనేసి అయితే నేను బయట టాక్ విన్నాను. అది ఎంత మటుకు కరెక్ట్ ఎంత మటుకు రాంగ్ అనేది నాకైతే తెలీదు. కానీ ఒకటైతే నిజం, పవన్ సాయికి మ్యారేజ్ అయిందని తెలియని వాళ్ళందరూ పవన్ సాయితో తనుజ జోడీగా ఉంటే బాగుంటుంది, వీళ్ళిద్దరు కపుల్స్ అయితే బాగుంటుంది అని చాలామంది అయితే కోరుకున్నారు. నిజంగానే పవన్ సాయి వాళ్ళ భార్య తనుజ వల్లనే విడిపోయారా లేకపోతే ఇది ఫేక్ న్యూస్ అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe.